జనవరి ఇరవై తొమ్మిది చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది అఖండ రాజయోగం అఖండ ధనలాభం అందరికీ నమస్కారము ఓం శ్రీమాత్రే నమహ పుష్యమాసంలో వచ్చే అమావాస్యని చొల్లంగి అమావాస్య అని అంటారు ఈ నెల జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన చొల్లంగి అమావాస్య ఏర్పడింది అన్ని అమావాస్యల కంటే చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున ఎలాంటి విధి విధానాలను పాటిస్తే అద్భుతమైన శుభ ఫలితాలను పొందవచ్చునో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము జనవరి ఇరవై తొమ్మిది చొల్లంగి అమావాస్య రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది అలాగే ధన లాభం కూడా సిద్ధిస్తుంది ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు తమలపాకులను పెట్టి దానిపైన ఒక ప్రమిదను పెట్టి ఐదు ఒత్తులతో నెయ్యి దీపం వెలిగించండి శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ విధంగా లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలు చేకూరతాయి ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి అంతేకాని తలంటూ చేయకూడదు చొల్లంగి అమావాస్య రోజున తలస్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుంది తలపైన నీళ్లు పోసుకుని స్నానం చేస్తే దాన్ని తలస్నానం అని అంటారు తలకి షాంపుని పెట్టుకుని స్నానం చేస్తే దాన్ని తలంటూ స్నానం అంటారు కాబట్టి ఈ అమావాస్య రోజున తలస్నానం మాత్రమే చేయాలి వట్టి నీళ్లతోనే స్నానం చేయాలి ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసేస్తుంది ఆ శక్తివంతమైన పరిహారం ఏమిటంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఆ ఉప్పు గిన్నెను పెట్టండి అమావాస్య పూర్తయిన తర్వాత రోజున ఈ ఉప్పును తీసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి చొల్లంగి అమావాస్య రోజున ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశిస్తుంది డబ్బుపరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది మరి ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్యనాడు ఎడమకాలికి నల్లదారం కట్టుకోండి అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి సకల అష్టైశ్వర్యాలను పొందవచ్చు అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనో అబద్ధం చెప్పకూడదు ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది అమావాస్య రోజున ఎత్తి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేగిస్తే మీ ఇంట్లో దరిద్రదేవత వేసుకుని కూర్చుంటుంది బీరువాను లక్ష్మి రూపముగా భావిస్తారు అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి కాబట్టి మీ బీరువాలో ధనం రెట్టింతలు అవ్వాలని కోరుకునేవారు ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువాపైన కుంకుమ బొట్లు పెట్టండి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది కాబట్టి ఈ అమావాస్య రోజున కొన్ని రావి ఆకులను తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు చొల్లంగి అమావాస్య రోజున కూడా కొత్త వస్త్రాలను ధరించకూడదు చొల్లంగి అమావాస్య రోజున రాత్రి సమయంలో అన్నం తినకూడదు అల్పాహారం మాత్రమే స్వీకరించాలి అంటే రాత్రి సమయంలో అన్నం తినకుండా ఏమన్నా పళ్ళు కాని టిఫిన్లు కాని తినవచ్చు అమావాస్య రోజున దేవుని పటాలను శుభ్రం చేయకూడదు ఈ చొల్లంగి అమావాస్య రోజున గంగాజలం అమృతముగా మారుతుందని నమ్ముతారు కాబట్టి ఈ అమావాస్య రోజున నదుల్లో స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది పుణ్య నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకుని తల స్నానం చేయాలి జాతకాదోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి అమావాస్య రోజున ఎక్కువగా భూమిపైన దుష్టశక్తులు సంచరిస్తాయిత కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజు మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే మీ ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవాలి ఇంటికున్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించవు గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున గోవికి ఏదైనా ఆహారాన్ని తినిపించండి సకల దేవతల ఆశీర్వాదాలు మీ ఇంటిపై ఉంటాయి అమావాస్య రోజున గోవుకు ఆహారం తినిపిస్తే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు అమావాస్య రోజు మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు అలాగే అమావాస్య రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం జుట్టు కత్తిరించుకోవడం గోళ్లు కత్తిరించడం చేయరాదు ఇలా చేస్తే మాత్రం జీవితాంతం పేదరికం ఏర్పడుతుంది ఎవరికైతే పెళ్లి కావట్లేదు అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ చొల్లంగి అమావాస్య రోజున అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి దంపతులు మజ్జా కలహాలు తొలగిపోతాయి అలాగే పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది అలాగే ఈ చొల్లంగి అమావాస్య రోజున బియ్యం పిండిలో కొంచెం పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వేయండి ఇలా చేయడం వలన మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే వంశాపారపర్య దోషాలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా ఈ చల్లంగి అమావాస్య నాడు స్వయంపాకం దానం చేస్తే చాలా మంచిది స్వయం పాకం అంటే ఒక రోజుకు సరిపడా నిత్యవసర సరుకులను ఎవరికైనా బ్రాహ్మణులకు దానం చేయండి అమావాస్య రోజున స్వయంపాకం దానం చేస్తే మీ ఇంటికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు